అందరికీ నమస్కారం. ముందుగా the successful entrance of ninety years మా అన్నయ్య ఇంకా రెండు రోజుల్లో నైంటీ ఇయర్స్లో ఎంటర్ అవుతున్న ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు నాకు తెలుపుతున్నాను. మా అన్నయ్య సాక్షాత్తు మా పెదనాన్న కొడుకు. ఆయనకి నాకు పన్నెండేళ్ళు తేడా ఉంది. మెడ్రాస్లో మా అనుబంధం ఏంటంటే ఒకే స్థలం కొనుక్కుని ఇద్దరం ఇల్లు కట్టుకున్నాం ఒకే స్థలంలో. ఆయన అటు ఇటు ఇటు. గత నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి అంత పక్క పక్కనే ఉన్నారు. మళ్ళీ ఆయన ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. నేను ఇంకా మద్రాసులోనే ఉంటున్నాను, అదే ఇంట్లో. ప్రేక్షకుల స్పందన ఎలా ఉంటుందనేది బహుశా నేను నా ఎక్స్పీరియన్స్లో ఏ సినిమాకి నలభై సంవత్సరాల తర్వాత కూడా తప్పట్లు కొడుతున్నారంటే బెస్సీన్కి అద్భుతం. ఏమిటో అసలు అర్థం కాలే మాకు. ఒక్క చిన్న ఫ్లాష్ బ్యాక్ పెడదాం. నలభై సంవత్సరాల క్రితం వారు ఇద్దరిది కాంబినేషన్లో శుభోదయం జరుగుతుంది. అప్పటికి శంకరాభరణం రిలీజ్ అయింది. శంకరాభరణం రిలీజ్ ముందు మెడ్రాస్లో నాగేశ్వరరావు నేను బయట నుంచి వాళ్ళ ప్రతి ప్రీవ్యూకి మా అన్నయ్య ఏమో గడ్డం పెంచేసి ఇంత గడ్డం పెంచేసి కూర్చుని బయట అలా మూల నక్కున్నాడు. ఈ రియాక్షన్ ఏమిటి, జనంలో ఏమనుకుంటున్నారు, ఆ గుమ్మాలకు అనుకుని కొట్టాలు అనుకుని సినిమాలు మేము చూడలేం. ఫస్ట్ డే చూసిన చూసిన తర్వాత మేము స్క్రీన్ నుంచి జనాన్ని చూసామండి. ఏంటంటే మనకి చెబుదామని ఏంటి రియాక్షన్ దొరకునా ఇటువంటి సేవ ముందు రావాలని చెప్పిన డైలాగు ముందు డెడ్ సైలెన్స్ థియేటర్, కామ్గా చూస్తున్నారు అందరంతే. ఏదో చెప్పుకుపోతున్నారు, స్క్రీన్ జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది. ఈయనేమో బయట నుంచున్నాడు. నేను నాగేశ్వరరావు రియాక్షన్స్ ఏంటని చాలా షోస్ చేసాం. బయటకు వచ్చిన తర్వాత అందరు ఏడుపులు, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ప్రేక్ష ప్రేక్షకులు అందరూ ఏడుస్తున్నారు. కళ్ళ తుడుచుకునేవాళ్ళు ఒకళ్ళు తుడుచుకునేవాళ్ళు అంటాం. ఇదేం ఎక్స్ప్రెషన్, అవుందా బాగలేదా, బాగుందా బాగలేదా, ఏమిటి ఆ ఏడుపు? ఈ పాదాభివందనం ఎంతమంది చేశారో అంతమంది చేస్తూనే ఉన్నారు. ఏమిట్రా ఈ గోల, ఏమనుకుంటున్నారు, ఏం మాట్లాడట్లేదు. ఆయన శంకర శాస్త్రి గారు చచ్చిపోయాడు, ఎవరితో అందరు ఏడుపులు మొదలెట్టారు. ఆయన గండపెండేరం దొరికాడు తులసికి, ఫినిష్, మదర్ పోయింది. ఏం జడ్జిమెంట్ రాలేదు మాకు. తర్వాత బిజినెస్ అక్కడికి అప్పుడు ఏంటంటే ఏరియా వైజ్ చాలామంది పర్చేజర్స్ వచ్చేవాళ్ళు, బయ్యర్స్.
ఏది షోస్ వేస్తున్నాం ఎవడు అడగరు, కొనటానికి అడగరు, ఏం అడగరు. లక్ష్మీ ఫిలిమ్స్ డిస్ట్రిబ్యూటర్స్ ఏంటి మాకు ఇద్దంగా అర్థం కావట్లేదు. అయితే నేను వేసింది ఒక గెస్ట్ వేషమే. ఎందుకంటే అంతకుముందు నాకు భయం ఏంటంటే మేమందరం మా కాంబినేషన్లో చాలా మంచి హిట్లు ఇచ్చాం. శుభోదయం తర్వాత అంతకుముందు సిరిసిరిమువ్వ కానీ, సీతామహాలక్ష్మి కానీ, సీతకథ కానీ ఇలాంటివి చేసుకుంటూ వచ్చిన తర్వాత ఈ చిన్న రోల్ వేయాలా లేదా, ఎందుకయ్యా కొత్త, అంతా కొత్త వాళ్ళు, ఎవ్వరూ తెలియదు జనానికి. ఆ సోమయాజులు ఎవరో తెలియదు. ఆ సోమయాజులు గారు నేనే తీసుకొచ్చాను. ఎందుకంటే అంతకుముందు రాధాకృష్ణయ్య సినిమాలో చేస్తే ఎలా ఉన్నాడు రా, ఆ ముసలాయన ఒక ఆయన ఉంటే అట్ట ఆయన మంచి స్టేజ్ ఆర్టిస్ట్ అంటున్నాడు, ఎలా ఉన్నారు అంటే బాగానే ఉన్నాడు, మంచి స్టేజ్ ఆర్టిస్టు, కొంచెం మనకి స్క్రీన్ లేదేమో చూద్దాం అంటే ఒక ఏజ్గా అనుకుంటున్నాం మేము శంకరశాస్త్రి వేషం అని. ఈరింట్లోనే మేకప్ టెస్టులు అన్నీ చేసాం. అలా బుండు గుండు కొట్టి పిలక గిలక పెట్టి మొత్తం సద్బ్రాహ్మణుగా శాస్త్రి గారు అంటే శాస్త్రి గారు లాగా చేస్తే ఓకే చేసాం. సరే, ఆ రాజలక్ష్మి ఎవరో తెలియదు. ఈ తులసి అంతకుముందు ఇంత పిల్ల మా దండ దగ్గర గుళ్ళో ఆడుకున్నది, చైల్డ్ ఆర్టిస్ట్ అన్ని చోట్ల చేసింది నాకు, నాకు మళ్ళీ నా హీరోయిన్ కూడా చేసింది. బట్ ఎవరు ఒక్క తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అప్పుడు బామ్మ వేషం నే వేషం ఏది నేను వేస్తే బామ్మ వేషం కూడా ఎవరన్నా తెలిసిన వ్యక్తి అని. నాగేశ్వరరావు రోజు మా ఇంటికి రావటం, పక్కనే కదా మన ఇల్లు, నా ఇల్లు, నాగేశ్వరరావు ఇల్లు, అన్నీ ముగ్గురు ఒకసారి వచ్చారు. సరే ఏంటయ్యా నేను ఏనయ్యా నేను మా ఇంట్లో జరిగిన మా డిస్కషన్ మా అన్నయ్యకి తెలియదు. వద్దు కాంబినేషన్ ఎక్స్పెక్ట్ చేస్తారు బాబు, ఏదో పెళ్లి చూపులకు వస్తాడు, ఆ వేళ ఆయన రిజెక్ట్ చేస్తాడు, రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ అవుతుంటే మళ్ళీ ఆయన ఏదో చిన్న నాలుగు పాట పాటలు పాడి మళ్ళీ పిచ్చి పెళ్లి చేస్తాడు, అంతే సీన్లు. తర్వాత నేను అనుకున్న తర్వాత డూయట్ పెట్టారు స్వామీజీ వరకు చెప్పన. ఇంకా ఏవో స్కూల్ సీన్స్ అవి ఇవి మా మా కౌంటర్లో మా రొమాంటిక్ సీన్స్ అన్ని పెట్టారు, అది వేరే విషయం. తర్వాత ఇంకోటి ఏంటంటే అంత అదృష్టం అంత ఇంత అంతర్ జాతీయ ఇంటర్నేషనల్ లెవెల్లో అంతర్జాతీయంగా ఇంత ఖ్యాతి వహిస్తుందని మేము ఆ సినిమా అనుకోలేదు. చివరికి వచ్చిన తర్వాత ఏమయ్యా నీకు ఒక ఇరవై వేలు బాగుపడ్డాను బాకీ పడ్డాను, ఓ ట్వంటీ థౌజండ్ ఇవ్వాలి నాగేశ్వరరావు నాతో మాట్లాడుతున్నాడు, బ్యాలెన్స్ ఈ మెడ్రాస్ను తమిళనాడు ఏదో నువ్వు తీసేసుకోకూడదా అని. ఇది ఎక్కడ గొడవ, నువ్వు నాకు బిజినెస్ తెలియదు, నాకు వ్యాపారం తెలియదు, ఏదో వేషం వేయటం డబ్బులు తీసుకోవడం తప్ప, తీసుకోవయ్యా నా బాధ ఇది బాగుంది నువ్వన్నా తీసుకోమని. మా అన్నయ్య దగ్గర చెప్పలా, నా దగ్గర బేరాలు ఆడుతున్నాడు, నాకేంటి ప్లాన్ వేస్తున్నాడు ఈ ఇరవై వేలు ఎగ్గొట్టడానికి అనేస్తున్నాడు అని చెప్పి అర్థమైపోయింది. జనరల్గా మనకి జరుగుతుంటుంది కదా మన ప్రొడ్యూసర్స్ అందరూ, అవి నాకు వద్దు, నా డబ్బులు ఏవో నాకు ఇవ్వు, ఇవ్వలేకపోతే వదిలే, బిజినెస్ అయిందో ఇవ్వని. ఈ ప్రొజెక్షన్ చేస్తున్నప్పుడు ఒక ప్రీవ్యూలో మనోరమాను మేజర్ సుందరరాజన్ చూడటం సజెస్ట్ ఇచ్చింది, తమిళనాడులో బిగ్గెస్ట్ ఆర్టిస్టులు. మా అన్నయ్య ఒకటి వెళ్ళినట్టున్నాడు దానికి కూడా ఆ ప్రీవ్యూకి.
నేను అట్లా మనోరమ ఎంత పెద్ద ఆర్టిస్టో మీ అందరికీ తెలుసు. కూర్చుని చూచుని తుడుచుకుని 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 సుందరరాజు అన్నాడు. వచ్చి డాడాడాడాడాడాడాడా ఎన్నో పిక్చర్ ఏంటంటే అయ్యయ్యో తాగముడు, అయ్యయ్యో ఎంగే ఎంగే డైరెక్టర్ ఏంటిది ఎంత అసలు మామూలుగానే సినిమాలోనే ఓవర్ చేస్తుంది, బయట కూడా ఓవర్ చేస్తుంది ఏంటంటే ఏంటిది ఇంత ఇది ఎంత ఏ ఏనా మేడం అంత డైరెక్ట్ ఇంకా నా పాదాలు అది చూపించారు. నా ఇంతవరకు ఇది తెప్పించలేకపోయినా, ఇంత మాదిరి అడవలే, ఇంత మాదిరి మూపడలే, ఇంత మాదిరి ఏదో మళ్ళీ బిల్ కొట్టింది సక్సెస్కి ఏదో మూగుతుంది. వెంటనే నాగేశ్వరరావు ఏమండి తమిళనాడును మద్రాస్ బ్యాలెన్స్ ఉంది మీరు తీసుకుంటారా? అమ్మో యారు కుడికాదుగా వెనకే వెనకదా సుందరరాజన్ రెండు పేరు ఏం వాంగలామే అన్నాడు. అప్పటికి నేను నాకు ఇరవై వేలకి ఇచ్చేస్తాను రైట్స్. వాళ్ళకి తెలుసండి ఆరు కోట్లు వచ్చింది. ఎంత దురదృష్టవంతున్నో చూడు, ఎంత అదృష్టవంతున్నో ఈ పిక్చర్లో పాలు పంచుకోవటానికి. అతను సరదాగా మీ అందరికీ జోక్గా చెప్తున్నా, అంటే ఫ్లాష్ బ్యాక్లో ఇటువంటి సినిమాకి ఇంత మహర్దశ పట్టి వాటిని కూడా స్వర్ణోత్సవం వైపు ఉరకలేస్తుందంటే ఇది ఒక మన చలనచిత్ర గ్రంథాలయంలో ఒక మహాకావ్యంగా విరిగిపోవాలి నా ఉద్దేశం. మేము ఎప్పుడైనా గర్వపడుతున్నాం, we feel proud, we feel proud of acting వచ్చే స్మాల్ రోల్ ఆల్సో. ఇటువంటి పిక్చర్స్లో ఎన్నో పిక్చర్ చేస్తుంటాం, ఎంతమంది డైరెక్టర్ దగ్గర చేసి వచ్చాను నేను. కాబట్టి ఏంటంటే అంత మూమెంట్ వస్తుంది అనుకోలేదు, అది కూడా మీతోనే షేర్ చేసుకుందామని చెప్పాను నేను ఈ ఆనందాన్ని. అందువలన ట్వంటీ ఇటువంటి చిత్రాన్ని బాబు రమణగా అకాడమీ వాళ్ళు తిరిగి మా దృష్టికి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ పరిచయం చేసి మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఎవరనుకుంటామో తెలియదు, సంతోషానికి ఎవరుంటామో తెలియదు. అందుకనే అందుకనే అందరం కూడా మా ఆర్టిస్టులు అందరూ కూడా నా ఉద్దేశం ఈ సక్సెస్ఫుల్ కారణం నేను చాలా ఆలోచించాను, చాలా షోస్ వెళ్ళినప్పుడు కాబట్టి the excellent literally తపస్సు చేశాడు మా అన్నయ్య, అందుకనే కళా తపస్సు తపస్సు చేశాడు. అది జయాపజయాలు దైవాధీనాలు అంత ఇన్వాల్వ్మెంట్, ఒక సాంగ్ బిట్టు ఇన్ని ఒక డైలాగు మాతో పాటే రిహార్సల్ చేసి మాతో పాటే ముందే డైలాగ్ నేర్చుకుని ఎలా చెప్పాలో ఆయన చెప్పినట్టు మేము చేసాం, ఆయన కావాల్సినట్టు మేము చేసాం. Result is the best result వచ్చింది. మా అందరం కూడా ఇంక్లూడింగ్ జిత్, ఇంక్లూడింగ్ భీమేశ్వరరావు, మేమందరం అందరం కూడా తులసి అద్భుతంగా చేసిన తులసి. అందుకుని రాజలక్ష్మి అందుకుని ఒక సక్సెస్ఫుల్ కావడం, ఒక అందరూ తల చాలా డెడికేట్గా టెక్నీషియన్స్ అండ్ ఆర్టిస్టులు కూడా బాగా పనిచేసి వచ్చారు. కాకపోతే దాని గుర్తింపు రావడం అనేది ఆర్టిస్ట్గా మీతో ఇవాళ షేర్ చేసుకోవటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది పూర్వజన్మ సుకృతం. మా అన్నయ్య మళ్ళీ సెంచరీ కొట్టాలి, చక్కగా దీర్ఘాయుష్మాన్ అవ్వాలి. శతమానం భవతి శతాయుష్ పురుష శతేంద్రియ ఆయుష్వేంద్రియ పురుషతే. నేను దీవించేవాడిని కాదు, ఆశీస్సులు అందేవాడిని కాదు, చిన్నవాడిని. ఈ కాస్త మొదలు నీకు ఆయుష్ ఉండాలి. I don't know the secret of your health success. మళ్ళీ మాకు వచ్చే కూడా చెప్తే మేము కూడా మెయింటైన్ చేస్తాం. Thank you very much sir, all the best.